Hello viewers, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వెరీ వెరీ హెల్తీ డిషెస్ రెండు చూపిస్తున్నానండి. That megastar Chiranjeevi గారి తల్లి అంజనమ్మ గారు చెప్పిన హెల్దీ డైట్. ఒక 5 ఆకుకూరలు వేసి ఆవిడ palav చేశారు. కానీ నా దగ్గర 3 ఆకుకూరలు మాత్రం ఉన్నాయి. సిరికూరాకు, పాలాకు, మెంతాకుతో ఈరోజు ఒక tasty tasty healthy dish చేయబోతున్నామండి. అది కూడా megastar అమ్మగారు చెప్పిన వంట. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ ప్యాన్ పెట్టేసుకున్నాను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసి వేడెక్కాక హోల్ గరం మసాలా, స్లిట్ చేసిన చిల్లీసు, సన్నగా కోసిన ఆనియన్స్ని చక్కగా వేపుకున్నానండి. కొద్దిగా వేగిన తర్వాత క్లీన్గా వాష్ చేసిన గుప్పెడు పుదీనాను కూడా వేసి అలా నేతిలో వేయించేసుకున్నా. ఆ తర్వాత మన దగ్గర ఉన్న 3 ఆకుకూరలు, మెంతాకు, పాలాకు, సిరికూరాకు, ఈ మూడింటిని కూడా వేసేసి అందులోనే కట్ చేసిన టొమాటోస్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. మీ దగ్గర ఇంకా రకరకాల ఆకుకూరలు లైక్ తోటకూర, మొలకాకు, అటిక మామిడాకు, ఇలాంటి ఆకులు ఎన్నో ఉంటాయండి. All leafy vegetables are very healthy, so you can mix any of them అన్నమాట. ఇలాంటివన్నీ ఇందులో మిక్స్ చేసుకొని కొంతసేపు పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకున్నాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయే వరకు ఆకులతో ఈ అల్లం పేస్ట్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పక్కన మనం బాస్మతి రైస్ని ఇందాక నానబెట్టుకున్నాం కదండి, సో ఆ రైస్ని కూడా ఇందులో కలిపేయాలి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అందుకు గాను 1.5 గ్లాస్ వాటర్ని మిక్స్ చేసుకొని రిక్వైర్డ్ సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి అంతా బాగా సాఫ్ట్గా స్మూత్గా కలుపుకొని, అంటే I mean జెంటిల్గా కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టుకుంటున్నాను. 2 విజిల్స్ వచ్చాక ఆపేస్తున్నానండి. అంతే అండి, చక్కగా ఒక మంచి హెల్దీ palav రెడీ అయిపోతుంది. That ఆకుకూరల palav అండి. నిజంగా నేను ఫస్ట్ టైం విన్నాను. మెంతాకుతో బిర్యానీలు palav చేసుకున్నాం, కానీ ఇట్లాగా తోటకూరలు, సిరికూరాకు, పాలాకు ఇవన్నీ వేసి palav నేనైతే ఫస్ట్ టైం విన్నాను, చేశాను, టేస్ట్ కూడా చేశాను. చాలా యమ్మీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నట్లు నా సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి 3 to 10 years చిల్డ్రన్కి మంచి హెల్దీ డైట్ చెప్పండి మేడం అనింది. సో సరస్వతి, నువ్వు తప్పకుండా ఈ డైట్ని మీ పాపకో బాబుకో చేసి పెట్టు, వాళ్ళు తినకుండా ఉండరు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇంకొక హెల్దీ డైట్ వచ్చి సజ్జ ఇడ్లీలు. దీన్ని రాయలసీమలో సద్ద ఇడ్లీలు అని కూడా అంటారండి.
ముందుగా దానికోసం ఒక బౌల్లో 1.5 కప్ సద్దలు, 1 కప్ ఉద్దిపప్పు, హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ మెంతులు యాడ్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. తర్వాత నీళ్ళన్నీ డ్రైన్ చేసి వాటిని చక్కగా ఓ 2 గ్లాసులు నీళ్లు పోసి, అంటే ఆ పప్పులన్నీ మునిగే వరకు నీళ్లు యాడ్ చేసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం ఈ సద్దలు 4-5 గంటల పాటు నానిన తర్వాత గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. ఇలా గ్రైండర్కి వేసే ఒక 1 అవర్ ముందు ఒక చిన్న కప్పు ఇడ్లీ రవ్వను తీసుకొని ఒకసారి వాష్ చేసి ఇంకొంచెం నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టి సద్దల్ని మిక్సీ గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకుంటాం కదా, అప్పుడు ఈ రవ్వను కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు జొన్నలు కానీ, సద్దలు కానీ, రాగి కానీ ఎక్కువ తీసుకున్నారంటే మీకు క్యాలరీస్ అనేటివి తక్కువ పడతాయండి బాడీకి. ప్లస్ ఎనర్జీ లెవెల్స్ చాలా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే వెయిట్ గెయిన్ అవ్వరు. సో మీరు తరచూ మీ డైట్లో ఈ మిల్లెట్స్ని యాడ్ చేసుకోండి. చిన్నపిల్లలు కూడా ఈ రాగి ఇడ్లీలు, సద్ద ఇడ్లీలు, కొర్ర ఇడ్లీలు ఇలాంటివన్నీ హ్యాపీగా తినచ్చండి. డైజెస్ట్ అవ్వదేమో అనే భయం అస్సలొద్దు. చూస్తున్నారు కదండి, మిక్సీలో నేను అన్నీ గ్రైండ్ చేసుకొని 8 అవర్స్ ఫెర్మెంటేషన్కి వదిలేసాను. మీరు సాయంత్రం గ్రైండర్లో వేస్తే ఓవర్ నైట్ వదిలేయండి. తెల్లవారు లేసి చూస్తే అబ్బా అంటే 8 గంటల తర్వాత ఫెర్మెంట్ అయ్యాక ఎయిర్ స్పేసెస్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొంచెం సోడా యాడ్ చేసుకొని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ గ్రీజ్ చేసి బ్యాటర్ను ఫిల్ చేసి స్టీమ్ చేస్తే సజ్జ ఇడ్లీలు రెడీ. ఇప్పుడు నేను ప్లెయిన్ ఇడ్లీస్ అసలు సరిగ్గా తినడం లేదండి. రాగి ఇడ్లీ, సజ్జ ఇడ్లీ, కొర్ర ఇడ్లీ అని ఇలా మిల్లెట్స్లోకి ఎక్కువగా మ్యాక్సిమం వచ్చేసాను. సాఫ్ట్ సాఫ్ట్ సజ్జ ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. నేనైతే పల్లీ చట్నీతో లాగించేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ హెల్దీ డిషెస్ మీకు బాగా నచ్చుంటే నా వీడియోని అందరికీ చేరాలంటే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఈ వంటల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. Need your support, so please subscribe to my channel. Thanks for watching.